Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రచయితని. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం పదిహేడు. ఇంతలో ఎవరో ఒకతను ఉర్వి దగ్గరికి వచ్చి ఆమెతో మిస్ బిహేవ్ చేస్తున్నాడు. అది చూసి మేఘులో ఆవేశం పొంగింది. గబాగబా అక్కడికి వచ్చి ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావ్? కోపంతో అతన్ని చూశాడు. తమ మధ్య మేఘ్ రావడం నచ్చని అతడు నువ్వెవరు? ఎదురు ప్రశ్నించాడు. ఎవరినా? అతడి ముఖం మీద ఒక్క పంచ్ ఇచ్చాడు. అతని నుండి బాధతో కూడిన ఒక కేక వెలువడింది. దూరం నుంచి ఇదంతా చూసిన అతని స్నేహితుడు గిరి పరుగున వచ్చాడు. ఏమైంది చందు? ఎవరు నిన్ను కొట్టింది? అన్నాడు. వీడు అని చెయ్యెత్తి చూపుడు వేలుతో మేఘుని చూపించాడు చందు. నా ఫ్రెండ్ ని ఎందుకు కొట్టావ్? అతడు కోపంతో చూశాడు మేఘ్ని. నోరు ఉంది కదా అని పిచ్చిగా వాగితే కొట్టకుండా ఉంటారా? పొగరుగా తల ఎగరవేశాడు మేఘ్. ఈమె గురించి కామెంట్ చేస్తే నీకేంటి నొప్పి? ఈమె నీకేమవుతుందని? దెబ్బతిన్న చందు తన పక్కన ఉన్న స్నేహితుని అండ చూసుకుని నోరు తెరిచాడు. ఎవరో తర్వాత చెప్తాను. ముందు నువ్వెవరో చెప్పు తన యాటిట్యూడ్ చూపించాడు మేఘ్. నేనిప్పుడు ఎంగేజ్ మెంట్ చేసుకోబోతున్న మైత్రికి కజిన్ని. ఫంక్షన్ కు వచ్చాను. ఇక్కడ అందమైన అమ్మాయి ఒంటరిగా కూర్చుని ఉంటే పలకరించి నా పద్ధతిలో నేను ట్రై చేసుకుంటున్నాను. మధ్యలో నీకేంటి నొప్పి? వెకిలిగా నవ్వాడు చందు. ముక్కూ మూతీ పగిలినా వీడికింకా బుద్ధి రాలేదు. తన వెకిలి వేషాలు మానలేదు. చందుని చూసి అనుకుంది ఉర్వి. చూడు బాస్! నువ్వెవరో మాకు తెలియదు. కానీ ఇక్కడ్నుండి వెళ్ళు. వెళ్ళి నీ పని నువ్వు చూసుకో. మమ్మల్ని డిస్టర్బ్ చెయ్యకు. కాస్త పొగరుగా అన్నాడు ఇంతకు ముందు దెబ్బతిన్న అతని స్నేహితుడు గిరి. వాళ్ళు అప్పటికే ఫుల్ గా తాగి ఉన్నారు. నా పిల్లకి లైన్ వేస్తావా? నీకెంత ధైర్యం? అది నేను పక్కనుండగానే? అంటూ గిరి చెంప చెళ్ళుమనిపించాడు మేఘ్. అబ్బా! బాధతో చెంపమీద చెయ్యి వేసుకుని రోషంతో మేఘుని చూశాడు గిరి. నీ పిల్లనా? అలా అయితే ఎందుకు తనని ఒంటరిగా వదిలేశావ్? అలా వదిలితే ఎవరైనా లైన్ వేసుకుంటారు. నీకంత నొప్పిగా ఉంటే పక్కనే ఉంచుకో. అంతేకానీ ఇలా పదిమందిలో వదలకు మేఘ్ని ఎగతాళి చేశాడు చందు. ఆవేశంతో ఈసారి వాళ్ళిద్దర్నీ కలిపి కొట్టాడు మేఘ్. ఏంట్రా ఊరుకుంటుంటే మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావ్? పైగా నా పిల్ల అని చెప్తున్నావ్. అదేమన్నా నీ పెళ్ళామా? నీ లవ్వరా? కొట్టడమే కాదు నాక్కూడా వచ్చు తన చెంప రుద్దుకుంటూ ఉక్రోషపడ్డాడు.
మేఘ్ కొట్టిన బలమైన దెబ్బకు అతనికి కళ్ళముందు నక్షత్రాలు కనిపించాయి. అంతేకాదు నొప్పితో కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అయినా అతను మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాడు. అవునురా ఆమె నా పెళ్ళామే. అయితే ఇప్పుడేటట? నీక్కూడా కొట్టడం వచ్చా? అవునా? ఏదీ కొట్టు చూస్తాను? కోపంతో చందూని ఉరిమి చూశాడు మేఘ్. విపరీతమైన కోపంతో ఎరుపెక్కి ఉన్న మేఘ్ ముఖాన్ని చూసి భయపడిపోయారు వాళ్ళు. అక్కడ్నుండి పరుగులాంటి నడకతో వెళ్ళారు. మేఘ్ అక్కడికి రాగానే గబుక్కున లేచి నిలబడిన ఉర్వి భయం భయంగా చూస్తూ ఇప్పటివరకు జరిగేదాన్ని చూస్తూ నిలబడి ఉంది. ఎవరితో మాట్లాడవద్దు ఒక మూలన పడి ఉండమన్నానా? నువ్వేంటి ఆ వెధవలతో మాట్లాడుతున్నావ్? అని ఆమె చెయ్యి పట్టి ఫంక్షన్ జరుగుతున్న వేదిక వైపు ఈడ్చుకొచ్చాడు. వాళ్ళు వచ్చి పలకరించినా నేనేమీ మాట్లాడలేదు. మూగదానిలా మౌనంగా కూర్చున్నాను. మీరే అనవసరంగా అతన్ని కొట్టి గొడవ చేశారు అంది. ఏంటి? నేను అనవసరంగా కొట్టానా? ముందుకు నడుస్తున్నవాడు కాస్త ఆగి వెనక్కి తిరిగి కోపంతో ఆమె భుజాలు పట్టుకున్నాడు. ఆమె భయంగా అటు ఇటు చూసి వదలండి ఎవరైనా చూస్తారు అంది. చూస్తే చూడనీ నువ్వు నా పెళ్ళాన్వి. ఇలా ముట్టుకునే హక్కు నాకుంది అని ఆమె భుజం మీద నుండి చెయ్యి తీసి ఆమె నడుంమీద వేసి దగ్గరికి లాక్కున్నాడు. క్యూటుగా ఉండి ముద్దొస్తున్న ఆమె కళ్ళల్లోకి సూటిగా చూసి వాడంత చెత్తవాగుడు వాగుతుంటే నీకు నచ్చిందా? నేను అనవసరంగా వచ్చి మీ ఇద్దరినీ డిస్టర్బ్ చేశానా? అవునులే నువ్వు కూడా అలాంటి చిల్లరదానివే కదా? సైడ్ స్మైల్ ఇచ్చిన అతడు ఆమె మనసు నొచ్చుకునేలా మాట్లాడాడు. వాడు నిన్నెక్కడ ఇబ్బంది పెడుతున్నాడో అనుకుని వచ్చి వాడిని కొట్టాను కదూ? నీకు అనవసరంగా కనబడుతోంది కదూ? అని విసురుగా ఆమెను వెనక్కి తోశాడు. ఆమె నిలదొక్కుకోలేక కిందపడింది. అక్కడున్న వాళ్ళందరూ వీళ్ళనే చూస్తూ ఉండడంతో చెయ్యి అందించి ఆమెను విసురుగా పైకి లేపాడు. అతని బలానికి ఆమె స్ట్రెయిట్ గా నిలబడలేక అతనిపై హత్తుకున్నట్టు వాలింది. వాళ్ళను అలా చూసి తెలియని వాళ్ళేమో ఎవరో కొత్త జంట గిల్లికజ్జాలు పెట్టుకుంటున్నారు అనుకుని ముసిముసిగా నవ్వుతూ వెళ్తుంటే, తెలిసిన వాళ్ళు ఆ అమ్మాయి ఎవరో ఏంటో కానీ మేఘ్ ఏంటి ఆ అమ్మాయితో అలా ప్రవర్తిస్తున్నాడు అని వింతగా చూశారు. వాళ్ళ వింత చూపులు కాసేపట్లోనే అనుమానంగా మారి ప్రశ్నల వర్షాన్ని కురిపిస్తాయి. వాటికి సమాధానం చెప్పడం నా వల్ల కాదు అనుకుని రొమాంటిక్ గా మారిపోయి ఆమె చెయ్యి పట్టుకుని చిన్నగా నవ్వాడు. ఎటూ చూడకుండా నాతోపాటు రా అని ఎంగేజ్ మెంట్ స్టేజీ ముందు ఉన్న వరుసలోకి తీసుకుని వచ్చి ఆమెను కూర్చోబెట్టి తాను కూర్చున్నాడు. ఉర్వికి మేఘ్ కి మధ్య జరిగిన ఈ తతంగాన్నంతా దూరంగా నిలబడి ఉన్న ఒక అతను చూస్తున్నాడు. అతను మేఘ్ కన్నా ముందుగా అక్కడికి వచ్చాడు. మేఘ్ వచ్చినప్పటి నుండి తన చూపులతో అతన్ని ఫాలో అవుతూ ఉన్నాడు. అతను ప్రత్యేకంగా మేఘ్ కదలికలను గమనించడానికి ఏర్పాటు చేయబడ్డ వ్యక్తి.
అతని పేరు దస్తగిరి. ఇంతలో అతని షర్ట్ జేబులో ఉన్న సెల్ ఫోన్ రింగ్ అయింది. కాల్ లిఫ్ట్ చేసి హలో బాస్, నేను మీకు ఫోన్ చేద్దామనుకున్నాను. ఇంతలో మీరే చేశారు అన్నాడు. అవతలివైపు ఉన్న అతను ఎవరో ఏమిటో ఏం మాట్లాడుతున్నాడో కానీ దస్తగిరి మాత్రం ఇలా చెప్తున్నాడు. బాస్, మీరు చెప్పినట్టుగానే నేను అతన్ని ఫాలో అవుతున్నాను. ఇప్పటివరకు అయితే ఇక్కడ అంతా బాగానే ఉంది. నాకు తెలిసి ప్లాన్ బి అమలు చేయాల్సిన సమయం వచ్చింది అనుకుంటా. మీరు అనుమతిస్తే ప్లాన్ బి ని ఇప్పటి నుండి అమలు చేస్తాను. కానీ నా అమౌంట్ కాస్త త్వరగా సెటిల్ చెయ్యండి ఇహిహి అని నవ్వాడు దస్తగిరి. అతను ఏం చెప్తాడో కానీ అలాగే బాస్, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడే, మీకు లేని తొందర నాకెందుకు ఉంటుంది బాస్. మీరు ఎప్పుడు ప్లాన్ బి అమలు చేయమంటే అప్పుడే చేస్తాను. అప్పటి వరకు మీరు చెప్పినట్టుగా ఆ జంటను ఫాలో అవుతూ ఉంటాను. ఇక్కడ జరిగిన విషయాలన్నీ మినిట్ టు మినిట్ మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. అలాగే బాస్, ఇక ఉంటాను అని బాస్ ఇంప్రెస్ అయ్యేలా అతని మాటల్లో ఎంతో వినయం చూపించాడు దస్తగిరి. బాస్తో మాట్లాడుతున్నంతసేపు పడ్డ టెన్షన్ అంతా పోవడానికి అన్నట్టు ఉఫ్ అని నోటినిండా గాలిని పీల్చి వదులుతూ కాల్ కట్ చేశాడు దస్తగిరి. ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా అక్కడ కూర్చొని ఉన్న బంధువుల మధ్య వచ్చి కూర్చున్నాడు. స్టేజీ మీద ఉన్న పంతులుగారు వధూవరుల కోసం చూస్తూ ఉన్నాడు. వాళ్ళు అక్కడ కనిపించకపోయేసరికి ముహూర్తానికి టైమైంది, అమ్మాయి అబ్బాయి రావాలి అన్నాడు. కుందన్ జర్దోషి వర్క్తో చేసిన లైట్ పింక్ కలర్ ఉన్న సిల్క్ గాగ్రా చోళీ ధరించింది మైత్రి. ఆ డ్రెస్కి తగ్గట్టుగా ఆమె హెయిర్ స్టైల్ని బ్యూటీషియన్ వేసింది. ఆమె తన డ్రెస్కి తగ్గట్టుగా జ్యువెలరీ వేసుకుంది. మైత్రి డ్రెస్కి సూట్ అయ్యేలా ఉన్న లైట్ పింక్ కలర్ జర్దోషి వర్క్తో ఉన్న షెర్వానీ వేసుకున్నాడు శౌర్య. చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. మైత్రి, శౌర్య ఒకరికొకరు చూడడానికి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా చూడముచ్చటగా ఉన్నారు. ఇద్దరూ చిరునవ్వులు చిందిస్తూ వేదిక మీదికి వచ్చారు. పంతులుగారు మంత్రాలు చదువుతూ ఇద్దరి మీద అక్షంతలు వేశాడు. తర్వాత మైత్రి చేతికి శౌర్య డైమండ్ రింగ్ తొడిగితే శౌర్య చేతికి మైత్రి రింగు తొడిగింది. ఆ తర్వాత ఇద్దరూ దండలు మార్చుకున్నారు. ఎంగేజ్ మెంట్ కేకును కోసి ఒకరికొకరు తినిపించుకున్నారు. పంతులుగారితో పాటు ఇరువురి తల్లిదండ్రులు దగ్గర ఉండి ఈ తంతంతా జరిపిస్తున్నారు. వేదిక ఎదురుగుండా ఉన్న కుర్చీలో కూర్చున్న బంధుమిత్రులందరూ ఈ కార్యక్రమాన్ని ఉత్సాహంగా చూశారు. మొదటి వరుసలో కూర్చున్న ఉర్వి ఓరగా మేఘ్ వైపు చూసి హుమ్ పెళ్లి చూపులు, ఎంగేజ్ మెంట్ లాంటి కార్యక్రమాలు ఏమీ లేకుండానే మా పెళ్లి జరిగిపోయింది అనుకుంది. నీవల్లే కదూ నేను ఇలాంటివన్నీ మిస్ అయ్యాను తనని ఓరగా చూస్తున్న ఉర్విని కొరకొరా చూశాడు మేఘ్. ఎంగేజ్ మెంట్ కార్యక్రమం ముగిసిన వెంటనే శౌర్య తండ్రి కేతన్ వచ్చి బంధువులందరినీ ఉద్దేశించి ఇలా అన్నాడు. పిలిచిన వెంటనే నా కొడుకు శౌర్య ఎంగేజ్ మెంట్కి వచ్చి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పెళ్ళికి కూడా ఇలాగే వచ్చి వధూవరులను ఆశీర్వదించాలని మనవి.
ఈరోజు మీకు మరో సంతోషకరమైన విషయం చెప్పబోతున్నాను. ఈ మధ్య నా స్నేహితుని కొడుకు పెళ్ళయింది. అనివార్య కారణాల వల్ల సింపుల్గా గుడిలో పెళ్లి చేసుకున్నాడు. ఆ కొత్త జంటని మీరిప్పుడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను అన్నాడు. ఎవరు ఆ కొత్త జంట అని కుతూహలంగా చూశారు అక్కడ కూర్చొని ఉన్న బంధుమిత్రులు. వారి క్యూరియాసిటీని అర్థం చేసుకున్న కేతన్, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టను. ఆ జంట ఎవరో చెప్పేస్తున్నాను అని ఊరిస్తున్నట్టుగా కాసేపు ఆగి వాళ్ళందరి ముఖాలపై కదలాడుతున్న భావాలను చదివే ప్రయత్నం చేశాడు. వాళ్ళ ఉత్సుకతకి తృప్తిపడ్డాడు. ఆ కొత్త జంట ఎవరో కాదు, నా ప్రాణ స్నేహితుని కొడుకు, కోడలు ఉద్వేగంతో చెప్పాడు. నా స్నేహితుడు గనక ఇప్పుడు ఇక్కడ ఉండి ఉంటే ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పేవారు. కానీ ఆయన మనల్ని వదిలి వెళ్ళారు విషాదవన విషాదవదనంతో అన్న కేతన్ ఆ జంట పేర్లను అనౌన్స్ చేశాడు. ఆ అనౌన్స్మెంట్ వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరితో పాటు మేఘ్ షాక్ అయ్యాడు. ఉర్వీకి అసలేం అర్థం కాలేదు. తెల్లముఖం వేసింది. ఆ షాక్ నుండి చాలాసేపటి వరకు మేఘ్ తేరుకోలేకపోయాడు. తేరుకోగానే కోపంతో శౌర్యని చూశాడు. తన తండ్రి చేసిన అనౌన్స్మెంట్ విని శౌర్య ముఖం కరెంట్ షాక్ కొట్టిన కాకిలా నల్లగా మాడిపోయింది. తననే కోపంగా చూస్తున్న మేఘ్ను చూసి తెల్లముఖం వేశాడు శౌర్య. కోపంతో ఎరుపెక్కిన మేఘ్ ముఖాన్ని చూస్తుంటే ఉర్వికి గుండె దడ మొదలైంది. తమకు పెళ్లి జరిగిన విషయం ఎవరికీ చెప్పొద్దు అన్నారు. అలాంటిది ఈయన ఎవరికి ఎవరో తెలియదు కానీ పబ్లిక్గా అనౌన్స్ చేశారు. చేసిన వాళ్ళు ఏంటి బాగానే ఉంటారు. మధ్యలో నా పని అవుట్ మనసులో అనుకొని అతన్ని బిక్కుబిక్కుమంటూ చూసింది ఉర్వి. మిత్రద్రోహి, నువ్వే కదూ మీ నాన్నగారికి ఈ విషయం చెప్పి ఇలా అందరి ముందు నా పెళ్లిని అనౌన్స్మెంట్ చేయించింది పెదవులు కదలకుండా నోట్లో నోట్లో అనుకొని పళ్ళు పటపటా కొరికాడు మేఘ్. నేను మా నాన్నగారికి ఏమీ చెప్పలేదు మేఘ్. ఈ విషయం ఆయనకి ఎలా తెలిసిందో నాకేమీ అర్థం కావడం లేదు. నేనైతే ఆయనకు చెప్పలేదు. నన్ను నమ్మరా అని కళ్ళతోనే తన భావాలను పలికిస్తూ తన ఇన్నోసెంట్ని నిరూపించుకునే ప్రయత్నం చేశాడు శౌర్య. మేఘ్ అతన్ని నమ్ముతాడా? మిత్రద్రోహి అని ఫిక్స్ అవుతాడా? ఇప్పుడు ఉర్వి పరిస్థితి ఏంటి? వీటికి సమాధానాలు మీకు కావాలి అంటే తదుపరి భాగం మిస్ కాకుండా నేను చెప్పే స్టోరీ వినండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కథ కొనసాగుతుంది. నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.